పెదవడ్లపూడి ఊరవాగులో పూడిక తీసి తూటాకును తొలగించాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గ్రామంలో ఊరువాగు వద్ద ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు.
పెదవడ్లపూడి గ్రామానికి తరాలు మారినా యుగాలు మారినా వడ్లపూడి గ్రామానికి ఈ ఊరవాగు సమస్య వీడటం లేదు. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది అధికారులు వచ్చినా ఈ గ్రామ అభివృద్ధి అభివృద్ధికి తోడ్పడటం లేదు. ఈ ఊరవాగు అనేది కొలనుకొండ నుండి వడ్డేశ్వరం ఇప్పటం మీదుగా, మరి రైల్వే స్టేషన్ మీదుగా, బోయపాలెం మీదుగా, ముస్లింపాలెం మీదుగా ఇది ప్రవహించే నీరిది పంట పొలాలకి సాగునీరు. అటువంటి పంట పొలాలకి సాగునీరు ఎక్కడికక్కడ పూడిక ఉండిపోయి చెట్లు పెరిగిపోయి మరి తూటాకు పెరిగిపోయి ఈ గ్రామంలో మురుగు వాసన వస్తూ ఉన్నది. మరి పట్టించుకున్న దాఖలాలే లేవు ఎవరు కూడా. ఎన్నికల ముందు మేము ఊరవాగును శుభ్రం చేసి నీరు పారదోలేటట్టు కార్యాచరణ చేస్తామని అనేక మంది గ్రామంలో హామీలు ఇచ్చారు. మరి మున్సిపల్ కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు కానీ అనేక మార్లు చూసి వెళ్ళటమే తప్ప దీన్ని పూడిక తీసింది అభివృద్ధి దాఖలాలు లేవు. నేను ఈ ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, mangalagiri మున్సిపల్ కమిషనర్ గారు నేను భిక్షాటన చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని కోరుచున్నా. ఎందుకు భిక్షాటన చేయాలయ్యా అంటే, భిక్షాటన చేసిన వచ్చిన డబ్బులతో ఈ తూటాగు పూడిగా తొలగించి నీరు పారుదోలేటట్టు కార్యాచరణ చేయడానికి నాకు భిక్షాట భిక్షాటన చేసి ఈ గ్రామంలో యొక్క సమస్యని తీర్చడానికి అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ గ్రామంలో ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉంది. తాగడానికి నీళ్లు కూడా లేవు. కొనుగోలు చేసుకునే కొనుగోలు చేసి తాగుతున్నాం. వెంటనే ఇప్పటికైనా లోకేష్ గారు జోక్యం చేసుకొని మరి ఈ గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీకి చాలా బలమైన గ్రామం ఇది. ఎందుకంటే ఇక్కడ బోయపాలెము, ముస్లిములు, మైనార్టీలు, రజకులు, బీసీలు, మైనార్టీలు ఇళ్ల మధ్యలో నుంచి ప్రవహి ప్రవహించే ఊర వాగు కాబట్టి దీన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. అదే ఈ మధ్యలో అగ్రవర్ణాలు కానీ ఎవరైనా ఉంటే ఇట్టా వదిలేసేస్తారా అనేది ప్రజలంతా ఆత్మ విమర్శన చేసుకోవాలా. ఇప్పటైనా ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు భిక్షాటన చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని, అదేవిధంగా ఈ గ్రామాన్ని భిక్షాటన చేసే డబ్బులతో నేను ఈ ఊరవాగు ఊరవాగును తొలగించడానికి మరి నిధులు సమకూర్చే విధంగా కార్యాచరణ చేయాలని, లేకపోతే మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఊరవాగులో యొక్క తూటాకును తీసేసి నీరు ప్రవహించే విధంగా కార్యాచరణ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మున్సిపల్ కమిషనర్కి, జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.